తెలంగాణలో పత్తి రేట్లు పడిపోయాయి. గత సీజన్లో క్వింటాల్కు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు పలికిన పత్తి ధర ఈసారి ఏడు వేల రూపాయలకు మించట్లేదు. వ్యవసాయ మార్కెట్లకు తీసుకువెళ్లినా కూడా తేమ శాతం పేరుతో ధరల్లో కోతలు పెడుతున్నారని పత్తి రైతులు లబోదిబోమంటున్నారు. మాయిశ్చర్ రీడింగ్ ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉంటేనే గరిష్టంగా ఏడు వేల వరకు చెల్లిస్తోంది. ఇదే అదనుగా భావించి ప్రైవేటు వ్యాపారులు సిండికేట్ అయి రైతుల పొట్ట కొడుతున్నారని రైతన్నలు ఆరోపిస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో బేళ్లు, గింజల ధరలు పడిపోయాయంటూ ఆరు వేల ఆరు వందల చొప్పున కొనుగోలు చేస్తున్నారని, దీంతో పత్తిని అమ్మితే లాభం కంటే నష్టాలు ఎక్కువగా వస్తున్నాయని పత్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కరీంనగర్, జమ్మికుంట, పెద్దపల్లి మార్కెట్లకు రైతులు పత్తిని ఎక్కువగా తీసుకువెళతారు. వానాకాలం సీజన్లో పత్తి సాగు గణనీయంగా తగ్గింది. మరోవైపు వర్షాలు ఆలస్యం కావడంతో పత్తి అనుకున్నంత సాగు కాలేదు. జూలైలో ముంపు, ఆగస్టులో నీటి ఎద్దడి కారణంగా దిగుబడులు కూడా గణనీయంగా పడిపోయాయి. సీజన్ మొదట్లో క్వింటాల్ పత్తికి ఎనిమిది వేల రెండు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందల దాకా పెట్టిన వ్యాపారులు పది రోజులుగా ఆరు వేల తొమ్మిది వందల నుంచి ఆరు వేల ఆరు వందల వరకు చెల్లిస్తున్నారు. తెలంగాణలో సగటున అరవై ఐదు నుంచి డెబ్బై లక్షల ఎకరాల్లో సాగు కావాల్సి ఉండగా వర్షాల కారణంగా నలభై ఐదు లక్షల ఎకరాల్లో సాగైంది. గత రెండు మూడేళ్లతో పోల్చితే రాష్ట్రంలో పత్తి సాగు భారీగా తగ్గింది. పరిస్థితులు అనుకూలించక వచ్చిన అరకొర దిగుబడికి గతేడాది పలికినట్లు క్వింటాల్కు పద్నాలుగు వేల రూపాయలు ధర పలుకుతుందని రైతులు వేసుకున్న అంచనాలు తారుమారయ్యాయి. అంతర్జాతీయ మార్కెట్ పేరు చెప్పి వ్యాపారులు ఏడు వేల కంటే తక్కువ ధరను చెల్లిస్తున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో పత్తి అమ్ముకుంటే లాభం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. పెద్దపల్లి జిల్లాలో దళారులు ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు అడుగుతున్నారని పత్తి రైతులు వాపోతున్నారు. కొంచెం నల్లబడిన పత్తికి తక్కువగా పెడుతున్నారని నాలుగు వేల రెండు వందల నుంచి ఐదు వేల లోపే చెల్లిస్తున్నారని చెబుతున్నారు. జనవరిలో ధరలు పెరుగుతాయనే ఆశతో రైతులు పత్తిని ఇళ్లలోనే నిల్వ ఉంచుకుంటున్నారు. సీసీఐ కేంద్రాల్లో పత్తి కొనకపోవడం, వ్యాపారులు రేటు పెట్టకపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. చేసేదేం లేక ఇళ్లలోనే పత్తిని నిల్వ ఉంచుతున్నారు.
ఏ రేట్లు పడే రేట్లు ఎక్కడ ఈ పత్తులు పెట్టుకోవద్దు. లేబరు కూళ్ళు మూడు వందల యాభై రూపాయలు ట్రాలీ కిరాయి తీసుకొచ్చేది ఇక్కడికి వచ్చే వాళ్ళు చెప్పినట్టు ఆరు వేలకు అడుగుతారు. ఆరు వేలకు పత్తి పురుగు అంటారు. పురుగు వచ్చినది మేమేం చేస్తాం?
దగ్గర పెట్టుకో.
విద్యార్థి రాస్తా వచ్చింది పచ్చిగున్నది అంటారు, పురుగు అంటారు, మొత్తం తేడాలు.
హ్మ్.
నన్ను మశానం ఇలా ఏం లేదు. వ్యవసాయం చేసే దండగా చేసేయాలి.
ఇప్పుడు మ్యాచ్ చేసి
చేసి ఎక్కడ వాళ్ళు తేమ శాతం అంటారు. ఆ తేమ శాతం ఏందో ఈ మన్నేమో మీద మబ్బులు కింద ఎండ లేకపోయినాక మేమేం చేస్తాం?
ఆ!
సీసీఐ ఏం చేస్తుంది?
హ్మ్.
మేమేం చేస్తాం రైతులు? నేను మూడు ఎకరాలు పెట్టిన లక్ష రూపాయల ఖర్చు దాకా వచ్చింది దగ్గర దగ్గర.
ఎన్ ఆ?
ఇక్కడ ఇక్కడ ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి, ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి. ఇప్పుడు అమ్మినాక ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి.
హ్మ్.
పెన్న మీద పుత్తిలా ఉంటే అమ్మి పెట్టాలి.
ప్రస్తుత పరిస్థితుల్లో పత్తి ధర లేకపోవడంతో చాలా మంది రైతులు పత్తిని ఇళ్లల్లో నిల్వ చేస్తున్నారు. ధర వచ్చినప్పుడు అమ్ముకుందామని కొంతమంది రైతులు భావిస్తే మరికొంతమంది రైతులు వేచి చూడడం అనవసరమని వ్యాపారులకు అమ్ముకుని వెళుతున్నారు.
ఒక ఇరవై ముప్పై బండ్లు వాడతారు, వెళ్ళిపోతారు. ఎక్కువ పడతలేదు. ఇప్పుడు అరవై డెబ్బై ఐదు హై రేట్ ఉన్నది. ఇక్కడ అరవై ఐదు అరవై ఆరు పడతారు. మంచి పత్తి వేసినా కూడా
అరవై రెండు అరవై మూడే అంటున్నారు ఇంకా.
హ్మ్.
అరవై రెండు అరవై ఒకటి ఎవరు నచ్చిన వాళ్ళ మిల్లు పోతారు, చూసుకుంటారు. నువ్వు అరవై ఐదు పోతాను పోతాను వెళ్ళిపోతారు. ముప్పై బండ్లు సెలెక్ట్ చేస్తారు అంతే.
హ్మ్.
సెలెక్ట్ చేస్తారు, కథం పోయి ఎవరి ఇష్టం వాళ్ళు రాసి మిల్లు మంచి పత్తి ఉన్న అక్కడ చూసుకుంటారు, పోతారు. ఇక చెడ్డ పత్తులను పక్క పడేస్తారు.
అంటే
ఇక మరి కుమ్మక్క మద్దతు చేయాలి, కొంచెం పర్సంటేజ్ కూడా కొంచెం ఎక్కువ ఉండాలి.
కుమ్మక్క అన్నట్టే కదా ఇక.
ఇప్పుడు ఇప్పుడు పత్తి ఏరిన పత్తులు ఇప్పుడు ఏంది ఎక్కువ పొద్దున పూట ఏరుతారు కాబట్టి పది పదిహేను పదహారు ఈజీగా వస్తున్నాయి. అవి కూడా పదిహేను పదహారు వచ్చినా కూడా మాకు అద్దంటారు వాళ్ళు.
ఆ!
హై రేట్ అరవై డెబ్బై ఐదు ఉన్నది.
హ్మ్.
నా సెకండ్ కల్చర్ అరవై రెండు అరవై ఒకటి కూడా వెళ్తలేరు.